శతక సాహితీ సరస్వతికి నమస్కారం. మౌనంబున్ కడు దాల్చినంతనే జగన్మాన్యుండు కాబోడు, కవ్యానందంపు కవిత్వముల్ నుడివినన్ ప్రాజ్ఞుండు కాలేడు. నీ ధ్యానంబున్మది సల్పెనేని పరమార్థజ్ఞాని మాన్యుండునౌ, కానన్ రేయిబవల్ నినున్ కొలువ ముఖ్యంబౌను వాతాత్మజా. ఓ ఆంజనేయ స్వామి, మౌనంబున్ కడుదాల్చినంతనే జగన్మాన్యుండు కాబోడు. మౌనంగా ఉన్నంత మాత్రాన ఎవడూ కూడా ఈ జగత్తులో సుప్రసిద్ధుడు కాలేడయ్యా. ఎందుకంటే నీతిశాస్త్రంలో విభూషణం మౌనమపండితానాం, విద్యాగంధం లేనటువంటి మూర్ఖులు మౌనంగా ఉండటమే వాళ్ళకి భూషణం. కనుక మౌనంగా ఉన్నట్టయితే వాళ్ళకి చాలా విషయం తెలుసు, నిండుకుండ తొణకదు అనుకుంటూ ఉంటారు అందరూ. అలా వాళ్ళు కూడా ప్రకాశిస్తూ ఉంటారు. మనస్సు మౌనంగా ఉండాలి. ఆ మౌనంగా ఉన్న మనస్సు నిన్ను నిరంతరము కూడా అర్చిస్తూ ఆరాధిస్తూ నీ గుణగుణములతో కలిసి ఉండాలి. నీ గుణగణములలో లీనమై ఉండాలి. అది అసలు మౌనం. నీలో లీనమవటమే మౌనం మనస్సు. అలా కాకుండా కేవలం మాట్లాడకుండా మౌనంగా ఉంటూ మనస్సుని ఎక్కడికెక్కడికో పరిగెత్తించేవాడు జగత్ప్రసిద్ధుడు కాడు. మౌనంబున్ కడుదాల్చినంతనే జగన్మాన్యుండు కాబోడు, కవ్యానందంపు కవిత్వముల్ నుడివినన్ ప్రాజ్ఞుండు కాలేడు. కవి ఆనందప్రదమైనటువంటి కవిత్వాన్ని వినిపించినంత మాత్రాన చాలా గొప్పవాడు కాలేడు. ప్రాజ్ఞుడు, సమస్తము తెలిసినటువంటి వాడు అనిపించుకోలేడు, అలా కాలేడు కూడా. నీ ధ్యానంబున్ మది సల్పెనేని పరమార్థజ్ఞాని మాన్యుండునవు. ఆ శాస్త్రములలో ఉండే విషయములు, ఈ కావ్యములలో ఉండే విషయములను చాలా రసవత్తరంగా, మనోహరంగా, ఆహ్లాదకరంగా చెప్పి ఆహా గొప్పగా చెప్పాడనిపించుకోగలడే గాని ప్రాజ్ఞుడు మాత్రం కాలేడు. అసలు ప్రజ్ఞ కలిగినటువంటి వాడు చేయవలసినది ఏమిటి అంటే, నీ ధ్యానంబున్మది సల్పెనేని నీ పైన తదేక నిష్ఠతో మనస్సును నీ పాదపద్మములపై, నీ యొక్క బల పరాక్రమములపై, నీ సద్గుణములపై, నీ త్యాగబుద్ధిపై నిరంతరము నిలిపి వాని యందు ఎవడైతే లీనం కాగలుగుతాడో అది పరమార్థజ్ఞాని. పరమార్థజ్ఞాని మాన్యుడు అవుతాడయ్యా. అప్పుడు కానన్ రేయి పవల్ నినున్ కొలువ ముఖ్యం బహును వాతాత్మజా. కనుక పరమార్థ జ్ఞానమును పొందాలంటే, మాన్యుడు తాను కావాలనంటే కేవలం మాట్లాడకుండా మౌనం వహించటం కాదు, కావ్యములలో శాస్త్రములలో ఉండే విషయములు చెప్పి గొప్పవాడనిపించుకోవటానికి సంబంధం లేదు. ఇవి చెప్పినంత మాత్రాన గొప్పవాడు కూడా కాడు. కావాలి అంటే ఏం చెయ్యాలి? నీ ధ్యానం బున్మది సల్పెనేని. మనస్సులో తాను ఏ పని చేస్తున్నా కూడా ఆ ఆంజనేయ స్వామి లోకోపకారం కోసం ఎంత గొప్ప గొప్ప కార్యక్రమాలు చేశాడు, తనను తాను త్యాగం చేసుకున్నాడు, తనకు భగవంతుడిచ్చిన సకల శక్తులను కూడా పరోపకారం కోసం వినియోగించాడు కదా అనేది నిరంతరం మననం చేసుకుంటూ సన్మార్గములో సాగటం అనేది ఉంది చూశావా, నిన్ను ధ్యానం చేస్తూ, అప్పుడు మాత్రమే వాడు పరమార్థజ్ఞాని కాగలడయ్యా. కనుక రేయి పవలు కూడా నిన్ను కొలువ ముఖ్యం బహును వాతాత్మజా, ఎల్లవేళలా నీ గుణగణములను ధ్యానిస్తూ ఆ విధముగా సాగే ప్రయత్నము చేయటమే ముఖ్యము, నన్ను అలా అనుగ్రహించు.